ఆలిండియా బంజారా సేవా సంఘం సర్వసభ్య సమావేశం ఆదివారం గుంటూరులో జరిగింది. ఈ సందర్భంగా సుగాలి బంజారా వర్గాలు ఎదుర్కొంటున్న సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు. అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గానికి నూతన కమిటీని ఏర్పాటు చేశారు. ఇందులో గుంటూరుకు చెందిన రాంబాబు నాయక్ కు రాష్ట్ర కమిటీలో కీలక బాధ్యతలు అప్పగించారు. ఈ సందర్భంగా టీటీ నాయక్ రాంబాబు నాయక్ మీడియాతో మాట్లాడారు. గిరిజన తండాల అభివృద్ధి కోసం కృషి చేస్తామని చెప్పారు. ఉద్యోగుల పదోన్నతుల విషయంలో అన్యాయం జరగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. జనాభా ప్రాతిపదికన తమకు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలతో పాటు నామినేట్ పదవులు కేటాయించాలని డిమాండ్ చేశారు.
సర్వవిఘ్నోపశాంతయే. అగజానన ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
Thank you sir.
ధన్యవాదాలు.
ఇది రాష్ట్రానికంతా ట్రెజరు ట్రెజరు
రవి రవి
తర్వాత working president S K Balanayak, Lalya Naik.
ప్రకటించదు the post మాత్రమే కిదేచ సే ప్రతి జిల్లాన ప్రాతినిధ్యం రచ్చ కళ్యాణ కాలేజ్ రచ్చ ఎత్కల.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, సైలెన్స్ ప్లీజ్. కొద్దిగా కన్ఫ్యూజ్ వేచు ప్రొసీజర్ కోనివు.
జాతికి ఒక సంస్థ ఉంది, అఖిల భారత సంస్థ. దాన్ని ఏఐబిఎస్ఎస్ అంటారు. అంటే ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం. అది తాండాల దగ్గర నుంచి, జిల్లాల దగ్గర నుంచి, స్టేట్ దగ్గర నుంచి భారతదేశ స్థాయిలో కూడా ఒక ఆర్గనైజేషను, దానికి ఒక స్ట్రక్చర్, ప్రతి దానికి ఒక ఆర్గనైజింగ్ కమిటీ, ఒక ప్రెసిడెంట్, సెక్రటరీ లాగా ఉంటారు. ఈ జాతి బాగోగుల కోసం, ఈ ఈ జాతి ఉన్నతి కోసం, అభివృద్ధి కోసం జాతికి ఒక రిప్రజెంటేటివ్గా ఈ ఆర్గనైజేషన్ పనిచేస్తుంది, ఈ ఏఐబిఎస్ఎస్ అన్నది. ఈ రోజు ఇక్కడ రావటానికి కారణం ఏంటంటే, మొదటిది ఈ రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయిలలో ఏఐబిఎస్ఎస్ మెంబర్షిప్స్ని మెంబర్స్ని ఎన్నుకోవటం.
రెండు, అఖిల భారత స్థాయిలో నేషనల్ ప్రెసిడెంట్ టిసి రాఠోడ్ గారు వచ్చారు. ఆయన మొట్టమొదటిసారి మన రాష్ట్రానికి వస్తున్నప్పుడు వారిని వారిని పరిచయం చేసి ఇక్కడున్న పరిస్థితులు ఆయనకు వివరించడానికి రెండవది. మూడవది చాలా ముఖ్యమైన విషయం, ఈ జాతికి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలను గురించి ప్రభుత్వం నోటీస్.
ఆ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈరోజు ఆలిండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశమునకు మరి వివిధ జిల్లాల నుంచి మరి జిల్లా నాయకులు, అలాగే జిల్లా సెక్రటరీలు, జిల్లా జనరల్ సెక్రటరీలు, మరి అలాగే రాష్ట్ర నాయకులు, అలాగే జాతీయ నాయకులు, అలాగే మా నేషనల్ ప్రెసిడెంట్ గారు కూడా వచ్చారు. మరి ఈరోజు మేము నూతన కమిటీని ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఆ నూతన కమిటీని ఏర్పాటు చేసుకొని తర్వాత మా బంజారాలకి జరుగుతున్న మరి విద్య వైద్యంలో అన్యాయాల గురించి కానీ, మరి రోడ్ల సమస్యల గురించి కానీ, ఎస్పెషల్లీ ఏంటంటే బంజారాలు సుగాలీలు ఐదు లక్షల మంది ఉన్నారు. మరి ఎటువంటి మాకు పొలిటికల్ ప్రాధాన్యత అనేది లేదు. మరి మా కమ్యూనిటీలో ఎటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ చైర్మన్ పదవులు కూడా లేవు. మేము వాటి గురించి కూడా మరి రానున్న కాలంలో గట్టిగా మా గళం వినిపించి పోరాడాలనుకుంటున్నాము. అలాగే తండాల్లో రోడ్ల సమస్యలు చాలా విపరీతంగా ఉన్నాయి. మరి విద్యపరమైన సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. తండాల్లో ఇప్పుడు ప్రజెంట్ మంచి వాటర్ కూడా.